నమస్తే, నా పేరు మనీష. ఈనాటి వార్తా విశేషాలు. భీమవరం కలెక్టర్ కార్యాలయం పీజీఆర్ఎస్ లో మాపై దుష్ప్రచారం చేస్తున్నారని హోప్ చారిటబుల్ నిర్వాహకులు ఫిర్యాదు చేశారు. మేము తలసేమియా బాధిత పిల్లలకు ఉచితంగా రక్తం అందిస్తున్నామని అన్నారు. కొంతమంది ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ నిర్వాహకులు, ఒక మీడియా ఛానల్ వారు మాపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. ఎవరిని ఆశించకుండా మా సొంత డబ్బులతో తలసేమియా పిల్లల కోసం మారుమూల గ్రామాలకు వెళ్లి క్యాంపులు నిర్వహించి లైసెన్స్ బ్లడ్ బ్యాంకుల ద్వారా అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు 200 యూనిట్లు బ్లడ్ కలెక్ట్ చేసి లైసెన్స్ బ్లడ్ బ్యాంకులకు ఇచ్చామని తెలిపారు. దయచేసి మాపై దుష్ప్రచారాలు ఆపండి. ఎన్ని ఆటంకాలు వచ్చినా తలసేమియా బాధిత పిల్లలకు బ్లడ్ అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అల్లాడి రవితేజ, నూకల శివ, తలసేమియా బాధిత పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ, హోప్ చారిటబుల్ ట్రస్ట్. అయితే సార్, గత 2 రోజుల కిందట ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ నుంచి మా చారిటీ నుండి బ్లడ్ కలెక్ట్ చేసి బయట అమ్మేస్తున్నామని ఒక దుష్ప్రచారం ఒకటి వచ్చింది సార్. కానీ ఆ ప్రచారానికి మేము ఈరోజు దీనికి క్లియరెన్స్ ఇద్దామని ఇక్కడికి వచ్చాం సార్. ఒకటి ఏంటంటే, మేము ఇది రెండు కరోనా టైంలో హోప్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒక పెట్టాం సార్. ఈ హోప్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తలసేమియా పిల్లలకి, తలసేమియా బాధితులకి బ్లడ్ అందిస్తున్నాం సార్. అయితే ఈ బ్లడ్ మన రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నిమిత్తం మేము 200 యూనిట్లు కలెక్ట్ చేసాం. ఆ 200 యూనిట్లు కూడా ఏ బ్లడ్ బ్యాంక్ ఎన్ని ఇచ్చామన్నది మా దగ్గర అంతా ఎవిడెన్స్ ఉంది సార్. దీనికి కారణం ఒక ప్రైవేట్ బ్లడ్ బ్యాంకు, ఒక ప్రముఖ న్యూస్ ఛానల్. ఈ రెండింటి వల్ల మేము చాలా మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మేము అందరం చేసేది ఒక సేవ సార్. ఈ సేవనే జనాలు గుర్తించకపోయినా పర్లేదు సార్. తలసేమియా పిల్లలకి ప్రతి నెల 40 యూనిట్లు మేము అరేంజ్ చేస్తాం. ప్రతి నెల బ్లడ్ ఇస్తున్నాం సార్ వాళ్ళకి. అలాంటి వాళ్ళు రోడ్డు మీద పడిపోతారు సార్. మేము చేయొద్దంటే ఉన్నపళంగా మానేస్తాం. కానీ ఏంటంటే దుష్ప్రచారం అయితే చేయకండి సార్. మీ వ్యాపారాల కోసం, మీ సొంత లాభాల కోసం మాలాంటి వాళ్ళని, మాలా చేసే కుర్రోళ్ళని, మాలా చేసే స్వచ్ఛందంగా చేసే యూత్ని, కుర్రోళ్ళని ఎంకరేజ్ చేయడం మానేసి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ప్రచారాలు చేయడం వల్ల మీకు ఏమీ కలిసి రాదు సార్. కానీ ఏంటంటే మీరు చేసే సేవ మాలాంటి వాళ్ళని గుర్తించండి. దయచేసి మాకు న్యాయం జరుగుతుంది. ఈ రోజు కలెక్టరేట్ కాడికి వచ్చాము. డిఎంహెచ్ఓ గారికి కూడా వివరణ ఇచ్చాము, కలెక్టర్ గారికి కూడా వివరణ ఇచ్చాము. అన్ని వివరణ ఇచ్చి ఇప్పుడు ఈ తలసేమియా పిల్లలకి న్యాయం చేయండి సార్. ఇంకా అంతకు మించి మేము చెప్పాల్సింది ఏం లేదు sir. Thank you.
Hope charitable ట్రస్ట్లో ఒక నెంబర్ కింద మాట్లాడుతున్నాం మేము. కరోనా సమయంలో మేము స్టార్ట్ చేసాము తలసేమియా కోసము. ఆ ప్రయాణంలో ఒక చిన్న పాప పరిచయం అయ్యారు మాకు. తలసేమియా అంటే మాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. 2020లో మాకు తలసేమియా పాపలు ఇద్దరు ముగ్గురు కనిపించారు, కోరుకొల్లు ఆ ఏరియాలో కనిపించారు. వాళ్ళ కోసం మేము బ్లడ్ అరేంజ్ చేయడం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారని, ఇంత ఇబ్బంది పడుతున్నారు, లాక్డౌన్ కదా, బ్లడ్ అందట్లే, మాకు న్యాయం, మాకు సాయం చేయండి అని చెప్పి అడగడం వల్ల ఎంతమంది ఉన్నారు మేము ఐడెంటిఫై చేసి లిస్ట్ అవుట్ చేసి వాళ్ళందరూ బ్లడ్ అందించాలని చెప్పి మా ట్రస్ట్ అంతా అండగా నిలిచింది. కొంతమంది అంటున్నారు హోప్ అనేది రిజిస్ట్రేషన్ అయిందా?
హోప్ అనే ట్రస్ట్ రిజిస్టర్డ్ ట్రస్ట్, రిజిస్టర్ ఉంది, రిజిస్టర్ అయింది. ట్రస్ట్ డీడీ కావాల్సిన, కాపీ కావాల్సిన అందరికీ అందజేస్తాం ఎవరికైనా డౌట్స్ ఉన్నా. ఇంకోటి, క్యాంపులు పెట్టడానికి మీ పర్మిషన్లు ఉన్నాయా? ఒక బ్లడ్ బ్యాంక్ వాళ్ళతో లైసెన్స్ కాకుండా లైన్ బ్లడ్ బ్యాంకులతో క్యాంపులు పెడుతున్నా అన్నారు. మేము పెట్టిన ప్రతి బ్లడ్ బ్యాంక్ వాళ్ళకి లైసెన్స్ ఉంది. ఆ డేటా మొత్తము 30% గవర్నమెంట్కి ఇచ్చామని ప్రూఫ్ ఉంది. ఆ ప్రూఫ్ డిఎంహెచ్ఓ గారికి సబ్మిట్ చేశాము. డిఎంహెచ్ఓ గారు కూడా యాక్సెప్ట్ చేశారు. అంత బాగానే ఉందమ్మా, మీ 30% ఇచ్చినట్టు ఉంది, బ్లడ్ బ్యాంక్ వాళ్ళు చేశారు. కాకపోతే ఎవరో ఒక మీడియా పర్సన్ మా దగ్గరికి వచ్చి సడన్గా వచ్చి ఇలా హోప్ వాళ్ళు కొన్ని వేల యూనిట్లు కలెక్ట్ చేశారు, దానికి బయటికి వెళ్ళిపోతుంది, ఏమైపోతుంది, మీ హస్తం ఉందా అని చెప్పి వాళ్ళు కూడా బ్లేమ్ చేసే ప్రయత్నం చేశారు. నేను మాట్లాడమన్నాను, నన్ను మీడియా ఆన్ చేసి మాట్లాడమంటే ఆ ఛానల్ వాళ్ళు నేను మాట్లాడనన్నాను. ఎందుకంటే నాకు ఈ గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను ఏది చెప్పినా ప్రూఫ్తో చేయాలని చెప్పి మీకు ఫోన్ చేశానమ్మా, ఆధారాలు తీసుకురమ్మన్నారు. మేము ఆ రోజు పెట్టిన అన్ని క్యాంపులు డీటెయిల్స్ తీసుకెళ్ళాము. ఆ క్యాంపులు బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన లిస్ట్, ఏ క్యాంపులో ఎంతమంది డోన్ ఇచ్చారు, ఏ గ్రూప్ వాళ్ళు ఇచ్చారో లిస్ట్ అనేది, నెక్స్ట్ దాంతోపాటు 30% గవర్నమెంట్, లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చిన లిస్ట్ అనేది తీసుకొచ్చి ఇచ్చారు మాకు. అది తీసుకెళ్ళి మేడంకి ఇచ్చాము. మేడం చూసి అంతా బాగానే ఉందమ్మా, ఏదో ఫేక్ న్యూస్ కావాలని ఎవరు చేస్తున్నారు అని చెప్పారు. దీనివల్ల ఏంటంటే ఈ దుష్ప్రచారాల వల్ల సేవ చేసే వాళ్ళు ఎవరు ముందుకు రాలేకపోతున్నారు. ఎందుకంటే మేము మా పనులు మానుకుని, మేము ఒకరోజు క్యాంప్ పెట్టాలంటే మేము నలుగురు ఐదుగురు ఉన్నా కానీ పనులు మానుకుని క్యాంప్ పెడతాం, మా సొంత డబ్బులతో క్యాంప్ పెడతాము. అలాంటిది ఈ రోజు ఇక్కడికి వచ్చి మా పనులన్నీ మానుకుని ఇక్కడ రావడం అని, లేకపోతే ఏదో కంప్లైంట్ ఇచ్చి నగరికి వెళ్ళని చెప్పి ఇలా చేయాలంటే మీరు చూసి చూసి వదిలేసాం అన్ని. ఎందుకంటే ఎవరో వాకుంటారు వదిలేని చెప్పి వదిలేసాము. దీనివల్ల అంటే ఇది ఇంకా ఎక్కువ చేస్తున్నారు కావాలని చెప్పి. ఇలా చేయడం వల్ల మా పనులకి ఆటంకం కలుగుతుంది. మాకు చేసే వాళ్ళకి ఎన్నిసార్లు ఒకసారి రెండుసార్లు తిరుగుతాం, ఇంకా చిరాకు వచ్చి మానేయాలని ఉద్దేశం వచ్చింది అనుకోండి. మా వాళ్ళందరూ అన్నారు ఏంటన్నా మంచి చేస్తున్నా కానీ ఇలా చేస్తున్నారు కావాలని అన్నారు కదా. దానివల్ల అంటే మేము ఎవరన్నా ఆపేస్తే తలసేమియా పిల్లలకి అండ ఎవరు ఉంటారు? ఎవరన్నా ఏ స్వచ్ఛంద సంస్థ అన్నా ఎవరన్నా అండగా ఉంటా అని చెప్పండి, వీళ్ళందరినీ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు సపోర్ట్ చేయండి. ఇంకోటి, మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చాలాసార్లు చేశారు, అన్నిసార్లు అండగా నిలిచారు. ఒక మీడియా ఛానల్ వాళ్ళు కావాలని చెప్పి ఒక ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్తో టైఅప్ అయ్యి చేస్తున్నారని మాకు ఆరోపణలు వస్తున్నాయి. దాని గురించి కూడా కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తున్నాము, డిఎంహెచ్ వారికి కంప్లైంట్ ఇస్తున్నాము. మేము పోరాడేదల్లా ఒకటే, తలసేమియా పిల్లల కోసం కలెక్ట్ చేసిన ప్రతి యూనిట్ తలసేమియాకి వెళ్ళాలి. కొన్ని ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు వీళ్ళ మీటింగ్ నుండి రమ్మంటున్నారు, వీళ్ళు వెళ్ళకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫోటోలు దిగి ఆ ఫోటోలతో మేము బ్లడ్ ఇస్తున్నామని చెప్పి దుష్ప్రచారం చేసి బ్లడ్ కలెక్ట్ చేస్తున్నారు. మేము కలెక్ట్ చేస్తున్నామంటే తలసేమియా కోసం అంటే ఎవరు కలెక్ట్ చేస్తున్నా అడిగితే ఇదిగోండి ఇంతమంది పిల్లలు, ఒకసారి ఇప్పించండి అమ్మా, మీరందరికీ బ్లడ్ ఇస్తున్నామా లేదా? మీ దగ్గర నుంచి ఎప్పుడైనా రూపాయి తీసుకున్నామా? మీ టయానికి అందిస్తున్నామా లేదా?
మా పేరు వేణండి. మా అబ్బాయికి గత 3 సంవత్సరాలు, మూడో సంవత్సరంలో బయటపడింది తలసేమియా అని. అప్పుడు మాకు వేరే బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ ఇచ్చారు. వాళ్ళు ఆపేయడం వల్ల మేము హోపు ఆనంద బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ తీసుకుంటున్నాం సార్. మాకు ఎప్పుడు ఆయన ఫోన్ చేసినా మాకు బ్లడ్ అరేంజ్ చేస్తున్నారు, బాగానే ఇస్తున్నారు. మా దగ్గర డబ్బులు తీసుకోవడం గట్రా ఏం చేయట్లేదు సార్. గత 15 రోజులు 15 రోజులకి బాబుకు బ్లడ్ ఎక్కిస్తూ ఉండాలి సార్. తలసేమియా పేషెంట్. ఆ అబ్బాయికి బ్లడ్ లేదనుకోండి, ఆ అబ్బాయి పరిస్థితి చాలా డేంజర్లో పడిపోతుంది. ఎప్పుడు మాకు బ్లడ్ లేదని ఎప్పుడు మాకు చెప్పలేదు సార్. ఆనంద బ్లడ్ బ్యాంక్, హోప్ ట్రస్ట్ వాళ్ళు మాకు బాగానే సేవ చేస్తున్నారు సార్. వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేయడం తప్పు సార్ అది. ఎందుకంటే ఏనాడు ఎప్పుడు బ్లడ్ అడిగినా మాకు కరెక్ట్గానే ఇస్తున్నారు.
ఇదిగోండి మా బాబు, ఈ అబ్బాయి గీతిక్ సాయి హర్ష. ఈ అబ్బాయి మూడో సంవత్సరంలో బయటపడింది సార్ తలసేమియా అని. అప్పుడు చాలా బ్లడ్ బ్యాంకులకి వెళ్ళాము. ఆ తర్వాతలో కరోనా వచ్చిన తర్వాతలో ఆనంద బ్లడ్ బ్యాంక్ నుంచి మాకు బ్లడ్ ఇస్తున్నారు సార్. మాకు ఎప్పుడు లేదని మట్టుకు ఎప్పుడు చెప్పలేదు సార్. ఎప్పుడు 15 రోజులు 15 రోజులకి క్యాంప్ అయినా పిలుస్తుంటారు, మీటింగ్లు అయినా పిలుస్తుంటారు. మేము వెళ్తాం సార్, అటెండ్ అవుతుంటాం సార్.